Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, ఇంకా విక్టోరమ్మ చిన్నమ్మని అయితే తోలుకొని వస్తున్నాడు. చిన్నమ్మ అయితే మాత్రానికి 3 గంటల నుండి రమ్మని పాప అని చెప్పింది అనమాట. ఇంకా ఇప్పుడైతే చిన్న పని మీద అయితే ఎమ్మిగనూరుకి అయితే పోతున్నాం అనమాట. నేను వినోద్ పాపలను తోలుకొని పోతున్నాము. ఇంకా టైం అయితే మాత్రానికి ప్రస్తుతానికి 9:30 అయిందనమాట. మరి ఎండ ఎక్కువైతే మాత్రానికి పిల్లలు తట్టుకోలేరు, పొద్దుగాలకి అయితే పోయి వస్తాము. ఇంకా మా అత్త అయితే పని పోయింది, గ్లోరీ ఉంది కదా, గ్లోరీకి చెప్పి పోతాను. ఇంకా ఐరా పాపని గ్లోరీ ఉంది కదా చూసుకుంటుంది. కాకపోతే అమ్మ ఉండలేదు. ఇంకా మనం బయలుదేరితే మాతో పాటు ఏడుస్తుంది ఊకెందుకు పొద్దు ఎండ, ఇంకా ఎండ ఎక్కలేదని తొందర అయితే పోయి వస్తాము. అట్లే వచ్చేసి ఇంకా అమ్మ ఇంక ఇప్పుడు పోతే కరెక్ట్ పండగ ముందు పోతే పండగకి వచ్చేవి అని అందరూ అడుగుతారు. కాకపోతే పండగకి అయితే రాలేదు, మిమ్మల్ని అందరు చూసిపోదామని వస్తున్నా అని చెప్తాను. అట్లా నాడు అమ్మ ఉంటుంది, తర్వాతకి పాపను కూడా అదే ఆడే ఉంటుంది అనమాట. పాప కూడా ఫోన్ చేసిండ, రా భారతి ఒకసారి కూడా రావు చూసిపోదురా అని. ఇంకా మా పాపని చూసినట్లు ఉంటుంది, అమ్మని చూసి వస్తానన్నమాట. పండగ అయిపోయినాక పోయి వస్తాను. పండగకి అయితే ఇటు రమచినమ్మని తోలుకొని వెళ్తామని అయితే నేనైతే పండగకి పోలేదు ఈసారి. ఇంకా 3 గంటల నుండి పోతాడు. చిన్నమ్మకి రాత్రి ఫోన్ చేసింటి, రా చిన్నమ్మ మరి ఎన్ని గంటలకు రాని మీ తమ్ముడు అంటే, 3 గంటల నుండి రమ్మనిలే పాప, నేను కూడా కొంచెం పనులు ఉన్నాయి ఈడ, బంతులు అవన్నీ ఉతికేటివి, అవన్నీ అయిపోయినాక వినోద్ తమ్ముడు వచ్చే తలకలు నేను రెడీ అయి ఉంటానని చెప్పాను అనమాట. ఈ లోపల అయితే ఎమ్నూరు పోయి వస్తాము, ఇంకా టైం అంతా కవర్ అవుతుందని. మా చిన్ని తల్లి అయితే ఈడ పండుకునింది పొద్దు. అంటే లోపల ఫ్యాన్ పని చేయదు కదా, కింద పండేసింటే గప్పని లేచిన దానికి గ్లోరీ తీసుకొని వచ్చి ఈడ బండి పెట్టేదన్నమాట. ఊకి నిద్రపోతుంది, తొట్టులని మనిషి ఉన్నారు అనుకోని ఉంటుంది అనమాట. ఈడే ఉన్నాయి నువ్వు అత్తున్నది కదా, మా అవ్వది పోయి వస్తాంలే. ఇటు చూడు ఐరా, అత్తున్నది ఈడే ఉండొచ్చు కదా ఐరా, వస్తావా? రా పోదాం రా. ఇప్పుడే టోపీ తీసుకురా నాయనకదే, నాన్నకి తీసుకురా. రా నాయనకి ఇద్దరా, రా రా రా, రావాలి రావాలి రావాలా. వస్తావా లేదా? నాయనగా బండి తీస్తున్నాడు ఇడగా, రా. పిల్లల్ని కూడా రెడీ చేసి నిలువ వచ్చి అమ్మల్ని. అయ్ రా నాయనది కదా టోపీ కటింగ్. ఇంకోటి చూడండి, మా ఐరా తల్లికి అయితే ఈరోజు కటింగ్ చేయించుకొని వచ్చాడు వాళ్ళ నాయన. దగ్గరికి చెప్పి ఎండాకాలం ముడుకుడుకు పెడుతుంది అనుకోసానని.
నిదానం.
గా ఇది బేబీ టవల్ పోయ్యి. నువ్వు టోప్ పెట్టుకో. పాప టోప్ పెట్టుకునే ఇక. ఐరా, నాయనకి అది?
పాప, చిన్న పాప.
చిన్న పాప ఆడున్నది, ఎత్తుకొస్తాను.
చిన్న పాప
వద్దా అమ్మకి? సరేలే. తే.
క్యాప్ పెట్టుకున్నది. క్యాప్ ఉంటుంది, నేను ఎత్తుకున్నది. గాలి క్యాప్ ఉంటుంది. పో, ఎత్తుకురా.
ఎత్తుకొని వస్తాను. అట్లా కాదు, ఈ మా అమ్మది పోయి వచ్చి, వచ్చిన ఆయన నుండి ఇంక మీ అక్కని తోలుకొని వత్తువు. ఈ పాపని తోలుకొని పోతావా ఐరమ్మని? రాత్రి ఫోన్ చేసింటే చెప్తి, ఐరక్కకు నా బిడ్డ కూడా వస్తుంది చూడు చిన్నమ్మ అంటే.
ఎందుకు ఏమోలే, ఆలోచిద్దాం.
సరే, ఎత్తుకొస్తాను నాకు పాపని. రెడీ అయితే కూడా రెడీ అయింది, వాళ్ళ అక్క కోసం అయితే ఎదురు చూస్తున్నది. గ్లోరీ, మా ఎమ్నూరు పోయి వస్తాము, తర్వాతకి వచ్చినాక తోలుకొని వస్తాడు మీ అక్క. ఆ? మీ అక్కని తోలుకొని వస్తాడు. పోయేస్తాము. బండి లేదు. ఇట్లే మనం పోయేది ఎండకి, ఇంకా నీడ ఇట్లా కప్పుకొని పోతాం అనమాట. పోయేస్తాం, చక్కన వస్తాం.
మరసంగ పోయిరండి.
Much, much, much later.
ఏమైరా, ఐరమ్మమ్మ ఊరి పోతాం, ఈడే ఉండు, అవ్వద్దు నువ్వు. ఇంటికి మరి తిరిగిపోతున్నాం అమ్మ దగ్గర నుండి. ఐరా, బాయ్. ఐరా, ఈడే ఉండు ఐరా. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి ప్రస్తుతానికి టైం అయితే 4 అయిందనమాట. ఇప్పుడు మా విటరం చిన్నమ్మని అయితే ఎక్కించుకోవడానికి అయితే వినోద్ అయితే పోతున్నాడు. ఇంక ఎండ ఎక్కువ ఉన్నదానికి చల్లబడినాక రమ్మని పాప తమ్ముడిని వెనకస్ అని చెప్పిండు మా చిన్నమ్మ. అందుకోసమని ఇప్పుడు పోతున్నాడు. ఒకసారి అయితే ఫోన్ చేద్దామండి, ప్రయాణం అయిందో లేదో, వచ్చేటప్పుడు ఫోన్ చేస్తాను చూడు చిన్నమ్మ అని చెప్పింది రాత్రి. హలో చిన్నమ్మ.
చెప్పమ్మా.
ప్రయాణం ఏమైనా చిన్నమ్మ? వస్తున్నాడు చూడు మరి మీ తమ్ముడు.
నానేమి ఇంకా ఫోన్ రాలేదు, వస్తారో లేదో లేకపోతే.
రాత్రి చేసాము, ఆదివారం పండుగ ముందు నుండి చేస్తున్నాం, ఇంటికి రామ్ చెప్పు. ఎండ ఎక్కువ ఉండేదానికి నా ఇంక అట్లే ఉండే. నువ్వు చల్లబన్నాక రమ్మంటివి కదా.
అవు మరి, ఎండ కదా.
అట్లనే చల్లబన్నాక రమ్మనేది మీ అక్క అనకసానంటే సరే సర్లే అనకసాననే. వస్తున్నాడు చిన్నమ్మ.
సరేలే అమ్మ, మరసంగ రమ్మను.
సరే సరే, నువ్వు ప్రయాణమై ఉండు.
సరేలే.
చలో.
పట్టు. పోయిరా.
విక్టోరి అక్కని తోలుకొస్తామండి ఫ్రెండ్స్.
నవ్వులే నవ్వులు మా చిన్నమ్మ వస్తే మా ఇంటికి. మరసంగ పోయిరా, నిదానం పోయిరా. పాపని తొలకపోతావేమో అనుకుంటే అమ్మ పండుకునేది, అంతలో వచ్చి కొంచెం ఎండ ఉన్నదిలే, పోయిరా పో నువ్వే, మరసంగ పోయిరా. ఆ?
బండి ఎక్కి కూర్చున్నాడు కానీ బండి మీద బీగాలు ఉండేది కూడా చేస్తలేదు వినోద్కి అయితే. పిల్లలు లేసిరి.
తీస్తే ఎంత పడుతుంది?
అవ్వ అవ్వ, పోయిరా పోయిరా.
వస్తప్పుడు ఏమన్నా కావాలా వద్దా?
వద్దు వద్దులే. మరసంగ వేరే. ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికి టైం అయితే మాత్రానికి 6 అయిందనమాట. ఇంకా వినోద్ అయితే రాలేదు చిన్నమ్మని తోలుకొని. ఇంకా ఇంకా ఎడన్నా వస్తుంటారు. కోసం అయితే ఎదురు చూసుకుంటున్నాము. ఐరా హాయ్ చెప్పు. ఇంకా మా చిన్నమ్మ వస్తే మా చింతలే మా చిన్నమ్మ కాడే ఉంటుంది. నీ బిడ్డ ఊకుంటుంది బాబా అంటది. ఇంకా అత్త అయితే కదా మమ్మీ. చిన్ని తల్లి మా బంగారు కొండ. ఇటు ఐరా. మా అస్సలు మాట అయింది మా ఐరా పాప. ఏమమ్మా అంత సీరియస్ చూసావు? దా. ఇంకా మా అత్త కూడా అయితే మేమందరం మా చిన్నమ్మ కోసం అయితే ఎదురు చూస్తున్నాం అనమాట. మా అత్త అయితే పని పోయి వచ్చేదే. చిన్నమ్మ వస్తున్నారంట్లత. మా జాలి కూడా వచ్చి. హాయ్ జానీ, బాగున్నా చిన్నమ్మ? బాగున్నా చిన్నమ్మ. బ్యాగ్ తీసుకో.
వద్దు వద్దు, అమ్మ తీసుకో.
నన్ను తీసుకొస్తానులే. అమ్మో, నా బిడ్డని బ్యాగ్ తీసుకుంటున్నా చిన్నమ్మ. అమ్మో, గ్లోరీ కట్టు వాళ్ళంటే గ్లోరీ కట్టు. బాబాయ్ బాగున్నాడా? రమ్మని అనుసుంటే బాబాయ్ని.
నా బిడ్డలా చూసేదే ఇడి వచ్చాడు.
తీసి తీసి మీ అక్క.
తీసు మరి.
తగ్గేది కదా.
ఏం చేస్తారు వంట?
ఏం వంట లేదు, వీళ్ళని చూసాక వంట అవుతుంది మనకి.
మేము ఎంత ఎదురు చూస్తున్నాం తెలుసు నీకోసము. ఈ పొద్దు రేపు, ఈ పొద్దు రేపు అనుకుంటే అయితే మొత్తానికి మా చిన్నమ్మ అయితే వచ్చేసింది.
చెట్టువేనా పండు కొనుక్కునేది వచ్చాక.
మా గ్లోరీ కళ్ళలో ఆనందం చూడండి.
మా ఎక్కువ ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది కాబట్టి.
వీళ్ళిద్దరు కలిసేది ఎప్పుడు. మా అత్తకు కూడా చెప్తే మీ అమ్మ అటువే.
కూర్చునేదట.
అవునవును. ఈ చిన్నమ్మ అయితే అవ్వని మాట్లాడనీకి వచ్చేది అనమాట.
బాగున్నావా అవ్వ? అవ్వా?
ఆహా.
ఆ? అవ్వ కోపం చూడండి. వచ్చినప్పుడల్లా ఒక 2 రోజులు ఉండదు, అదే పోతుందని కోపం అవ్వకు.
ఏమనలేనంట. ఏమేముంటుందా, నువ్వేముంటావా?
ఆవిడ ఉండదు, ఇద్దరు ఉండమంట.
నన్ను వస్తాను కదా నీకోసం, వస్తానా లేదా?
అవా ఇద్దరు వచ్చారులే.
స్మైల్ చెయ్యి, స్టార్ట్ చెయ్యి.
అవా
అనుకోకుండా వస్తుంది అవ్వ. సీరియస్ ఉన్నప్పుడు నవ్వు రాదు ఉండవా? ఏం చేస్తావు పాపం, అవ్వ పరిస్థితి బాధ అనిపిస్తుంది.
ఎక్సర్సైజ్ చేస్తుంది, ఏడుస్తుంది కొంతసేపు. అంటే నొప్పి కదా, ఇప్పుడు ఇప్పుడు స్పర్శ వస్తుంది కదా. హాయ్ చెప్పు.
అవా హాయ్ చెప్పు. నా మండ్రాళ్ళు వచ్చారని చెప్పుగా.
హాయ్ చెప్పు.
అవా అవగా ఇటు చూడు, నన్ను చూడుగా.
చెప్పు హాయ్ చెప్పు.
నా మండ్రాళ్ళు వచ్చారా నా వద్దకి అని చెప్పుగా. ఇటు చూడుగా. అవా అవా
ఆడలేదా అది టీవీ అంటున్నా కెమెరా.
గా ఇటు చూడుగా. నా మండ్రాళ్ళు నా వద్దకు వచ్చారా?
హాయ్.
హాయ్.
చెప్పుల మొత్తానికి అవ్వ చెప్తా.
మా చిన్న పాప చూడుగా.
చిన్న పాప.
ఏమో చిన్న పాప తగ్గేది అంటున్నది మీ అక్క గ్లోరీ.
ఇంకా పుట్టినే పుట్టినదమ్మా.
తగ్గేదే అప్పట్లోకి లేదు చిన్నపిల్ల అంటే.
మొన్న బాగుంది, మొన్న బాగుండి వచ్చినప్పుడు, ఇప్పుడు తగ్గింది కొంచెం.
కొద్ది అట్లే.
లోలే.
మాట్లాడంటే మాట్లాడావా?
ఆన్ చేసాను మైక్ మాట్లా యాల కొంచెం వేసి.
అవా
ఏంటి కొరకు
తాగడు.
ఏమో.
ఈ సేమ్ ప్రశస్త గుడి అమ్మలక్కే వణికేది ఇట్టిట్టిట్టిట్టిట్ట. వాళ్ళ ఆయన అయితే తే నీకు వణుకుతావు ఇంకా ఇక్కడదే అంటాడు. మా వీటరం చిన్నమ్మ అయితే వచ్చేదా, నేనైతే రేపు పండగకైతే ఊరికి పోతాను. పట్టినమ్మ తాగబడితే నువ్వు రేపు పోయేస్తాను చిన్నమ్మ.
తాగుతా తాగుతాక.
పోయి కర అయిపోయాను తిరిగి మసినాడే వస్తాలే, ఇంకా తొందర వస్తాను.
ఉంటుందంట కదమ్మా, 2 రోజులు ఉంటుందంట ప్రమీల ఊరికి పోతుందంట. మామూలుగా పోవాలి ఇంకా.
మా కూడా ఎదురు చూసి ఎప్పుడు వస్తుంది ఎప్పుడు లేదు. భారతి అయితే రాదని నానేం రాదంటది కదా అనుకుంటే, మరి మా ఎత్తుండి రాత్రి వస్తుంది అంటే అంకశాన.
పండుగ అంటే అందరు ఆడపిల్లలు పండుగ.
అందరూ ఆడపిల్లలలో వచ్చిర్రు, మా మేము ఇంక ఈసారి రాలేదు ఇంకా చిన్నమ్మ అనుకుంటున్నా. చిన్నమ్మ కూడా కరెక్ట్ టైంకి వచ్చింది లేండి.
నానా నాయనకి ఇది.
మీ నాయనకి అప్పుడు పెద్ద గిలాస్ చూడు.
నాయన రోజు డైలీ
డైలీ తాగుతాడు, అన్నం లేకుండా ఉంటాడు కానీ టీ ఎన్నిసార్లు ఇచ్చినా వద్దండు.
కొంచెం తక్కువ ఇస్తే తిడతాడమ్మా. అది ఇంతే ఏంటికి ఇస్తువి, ఇంక టీ లేదని అంటే ఊరికి అక్కడే ఉంటుంటాడు.
మరి సొమ్ము పోసిండు ఊరికే.
ప్రిన్సీ.
సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికైతే మనకు టైం వచ్చేసి 7:48 అయిందనమాట. ఏమ్మా?
ఏం లేదప్ప.
సో గ్లోరీ సారీ టోరీ అయితే వచ్చేసింది అనమాట. రారనుకున్నారా ఇవాళ?
వస్తారని అనుకున్నాను, ఇంకెందుకంటే చెప్పారు కాబట్టి ఖచ్చితంగా వస్తారని నేను కూడా రెడీ అయింటి. ఇంకా రారని ఎప్పుడు అనుకోనిలే అయినదా, ఏంటికంటే తోలుకురానికి ఇప్పుడు ప్రతి పండగకైనా వస్తారు తోలుకోనికి, అట్లేమి ఏం లేదు.
సో
ఇంకా ఈరోజు అయితే మా చిన్నమ్మ వచ్చిందని అనికేసి ఇంకా గ్లోరీ అయితే కోడిగుడ్లు చారు అయితే చేసేదన్నమాట. నేను కోడిగుడ్లు ఉడకబెట్టేసి గ్లోరీ చేస్తావా గ్లోరీ అంటే చేస్తాలే వదిన అనికేసి అని అనమాట. బాగుంది. వినోద్ అయితే తినే, గ్లోరీ చేసిందే నేను చేసలేదు.
నా తింటే ఏమి యువతలకి రాలేదు గ్లోరక్క?
వచ్చిండు కదా అప్పుడు, వచ్చి పాయే
అవునా? ఏమో మరి.
అదేం పాస్ అయ్యేదంట కదా, అది పాస్ అయిన దాని గురించి చెప్పి అవతల వీడియో మాట్లాడు.
అవు హ్యాపీ.
మొత్తానికైతే చపాతి కోడిగుడ్డు చేసింది భారతమ్మ, తింటున్నాం ఫ్రెండ్స్, తిందిరండి అందరూ.
మీరు కూడా తిందురండి అబ్బా. ఇంకా మాతో పాటు వినోద్ లేడు అనుకోవద్దండి. ఇంకా వినోద్ అయితే మాత్రానికి చిన్నమ్మని తోలుకొని వచ్చి కోసేపు ఉన్నాక ఏం చేసేవారు అనుకోసారనే కోడిగుడ్డు చారు అనుకోసారు అంటే సర్లే నాకు వేసి నన్ను తింటాను ఫస్ట్ అనే వినోద్ తినేది.
నాకు మళ్ళీ ఆకలి అవుతుంది.
రా మరి.
మరి నువ్వు ముందర ముందరే చెప్తావు, అప్పుడే తినే అప్పుడే తినే అంటే వరకు చెప్పి మరి ఇప్పుడు వీడు చెప్తావు.
మా చిన్నమ్మ అయితే మాత్రానికి గోరంట్లాగా తీసి తెంపుకొని వచ్చేది. ఆడ చెట్టుది కదా మీ ఇంటికాడదే, మీ ఇంటికాడది, మీ ఇంట్లో ఉండేది కదా.
చెట్టుదే మా ఇంటి చెట్టుదే తెస్తే
కొంచెం కావుకి ఇట్లా అయ్యేదే పండగ ఉంది కదా అనకస నేనైతే చిన్నమ్మ గోరంట్లకి అయితే తెంపుకొని వచ్చేదే. అట్లే వచ్చేసి చూడండి ఇక్కడ మా ఐర పాప చెప్పులు అనమాట. ఇంతకుముందు బాబాయ్కి బాగాలేదనుకసానని సున్నికి వెంటింగ్ కదా, ఆ రోజు అయితే చెప్పులు మరిచి వచ్చామన్నమాట. ఇంకా ఈరోజు అయితే మా ఐర పాప చెప్పులు కూడా తీసుకొని వచ్చింది మా చిన్నమ్మగా. ఎంత ఇష్టపడతా
ఎన్ని రోజులమ్మా నీ కూతురు అట్లా దాచిపెట్టింటి తెస్తే.
ఇవి, ఎంత రాను ఒప్పుతాయి చిన్నమ్మ, బాగా తిరుగులాడుతుంది ఈ చెప్పులు ఉంటే.
ఆ రోజు సడన్ గా మర్చిపోయి వచ్చారు వీళ్ళు, ఊరికి వచ్చిండ్రే మర్చిపోయి వచ్చినందుకు ఈ రోజు నేను తెస్తే.
ఈరోజు అయితే తీసుకొని వచ్చారు చిన్నమ్మలు. ఏమో ఇవి ఆ చెప్పులు అంటారమ్మ, బెల్ట్ ఉన్నదానికి భలే నడుస్తుంది చిన్నమ్మ పిల్ల ఇవి.
బాగా నడుస్తుంది. అందుకోసమని బాగా మీ తమ్ముడు ఆ పాప పోయి తీసుకుని వచ్చిండు. ఇంకా పండగ కోసమేనైతే మా చిన్నమ్మనైతే తోలుకొని వచ్చాడు అనమాట వినోద్ ఆదివారము. ఇంకా ఈరోజు అయితే మాత్రానికి మా సందడి, మా హడావిడ్లు. కానీ మా చిన్నమ్మ వస్తే మాత్రానికి ఇంట్లోన నవ్వులే నవ్వులు. ఇంకా బాగా నవ్విస్తుంది, బాగా నవ్వుతూ తిరుగులాడుతుంది ఇంట్లో నా అవతల కానీ ఇవతల కానీ. చాలా సంతోషంగా ఉంటుంది అబ్బా మా చిన్నమ్మ అయితే. ఇంకా చిన్నమ్మ బాగున్నావంట?
బాగుండే. కోడిగుడ్డు చపాతి అన్నం చేసిండు భారత్ అయితే, తింటిమి, బాగుండే.
ఇంక ఇప్పుడైతే అందరు కలిసి అయితే మేము చర్చి పోయేస్తాము. ఈరోజు చర్చి ఉంటుంది అనమాట రాత్రి. ఇంక చర్చి పోయేస్తాం. ఫస్ట్ అయితే పిల్లల్ని పండబెడతాను. పండుకుంటే సరిపోయి, లేదంటే చర్చికి ఎత్తుకొని పోతాను ఇంక నేను. గా ఇది లైట్ పడదు. ఐరా, నీవేనా చెప్పులు? ఎవరు తెచ్చిరే ఐరా? ఎవరు తెచ్చిరే ఐరా?
వాయబ్బ, పబ్జి చెప్పులు.
యా ఎత్త తెచ్చా? బూ తింటున్నది విన్నదా పాప? చెప్పు నీళ్ళ కన్నా వచ్చే చెప్పులను చూసి చెప్పుల కాటికి తప్పు అనుకోసానంట చూడుగా.
ఫస్ట్ షాపులో హెబ్రికా.
అవు.
అయినా బాగా గుర్తుపెట్టుకునేది చెప్పులు నావే అంటది.
చెప్పు అంటే చూడే ఎంత బాగా. మా గ్లోరీ అయితే స్కూల్ యూనిఫామ్ వేసింది.
ఈ రోజు చెప్తే ప్రతాపానికి ప్రమదానికి పాస్ అయింది అయితే చెప్పు లేకుండా అనమాట.
ఆహా.
అందుకే యూనిఫామ్ వేసుకున్నా.
అది ఇంటర్ యూనిఫామ్ కూడా ఈ కలర్లోనే కదా నీది?
లేదనే, ఈ కలర్ అనుకుంటా, లైట్ మెరూన్ రెడ్ ఇట్లా చెక్స్ మాదిరి వచ్చింది.
ఏ.
ఇది ప్యాంట్ ఒకటి సేమ్.
అవు కదా, అవు. చింతలే, నువ్వు పండుకుంటావా?
పండుకోమా.
మరొకసారి కంగ్రాచులేషన్స్ గ్లోరీ.
Thank you వదిన.
మరి ముందు ముందు చదువులు కూడా బాగా చదువుకో. ఇంట్లో సపోర్ట్ ఎప్పటికీ నీకు ఉంటుంది. బాగా చదువుకుంటుంది అబ్బా మా గ్లోరీ. అన్నీ పాస్ అయికుంటే వస్తున్నది. బాగా చదువు.
కాదు, ఎట్లా పాస్ అవుతుంది? అన్ని పాస్ పాస్ అంటది ఇట్లా.
అవునా?
కష్టపడి చదువుతుంది కాబట్టి పాస్ అవుతుంది. కానీ ఫస్ట్ నుంచి చూసుకుంటే ఏ రోజు ఏ ఎగ్జామ్స్కి ఫెయిల్ కాలేదు గ్లోరీ అయితే.
ఏదైనా బాధ లేదులేండి, కట్టుకొని మరి రాసినా ఏం ప్రాబ్లం లేదు. కానీ ఏమంటే మరి ప్రాక్టికల్స్ రాయాలా, మరి ఎగ్జామ్ ఫీజులు కట్టాలా, మరి కార్డ్స్ రాయాలా అనేసరికి ఇంకొంచెం ఇబ్బంది. కాకపోతే ఫస్ట్ సారి పాస్ అయితే ఇవంతా ఉండదు అనమాట. ఏమన్నా నువ్వా?
వాడు పెట్టింది చూడు అయినాగా గుట్ల ఈడగా. అయినా లేచినమ్మా ఐరక్కకి అదే డెలివరీ టైంలోన ఈడే ఉండే, అసలు కాలేజ్ కూడా పోలేదు అప్పుడు. ఏఎన్ఎం ఏమో చదువుతుండే.
Second year.
అసలుకి రాత్రి రాత్రి చదువుకొని పాస్ అయ్యింది తెలుసా?
ఫస్ట్ సారి ప్రేమలమ్మ డెలివరీ అయింది ఫస్ట్ సారి.
ప్రిన్స్ అక్క.
తర్వాత చిన్నదినే ఐరాక.
ఐరక్క అప్పుడే అన్ని పాస్ అయ్యి చూడే. రాత్రి రాత్రి చదువుకునేసినమ్మ. కర్నూలుకి ఎగ్జామ్ ఎగ్జామ్ ఇడిచి రావాలి పోయి, అయినా అట్లే పాస్ అయ్యి చూడమ్మా.
అదృష్టం కావాలి మరి.
అన్నీ పాస్ అవుతున్నది, బాగా చదువుకుంటుంది. చింతలే.
మీ చింతలకి కానీ ఇద్దరు రాజులు తల్లే పెద్ద చదువుకుంటుంది చూడు.
ప్రతాపానికి నిద్ర రాదా? నిద్ర రాదంటే నవ్వులు నవ్వుతుంది, భలే గుర్తుపడుతుంది వాళ్ళని.
అవ్వో మీ ప్రతాపన్నని బాగా గుర్తుపెట్టుకునేది, నవ్వులు నవ్వుతుంది. ఉడకొస్తుంది కదా, రా పండుకుందిరా.
ఫెయిల్ అయ్యి ప్రేమలో ఫెయిల్ అయిందని చెప్పులేవేమో గ్లోరమ్మ, నాకు ఏమన్నా సబ్జెక్ట్ మిగిలేవునేమో అని అన్నా.
ఆ?
లేదు అదనే ఆడు చెప్తే నేను వంట చేస్తలేమా?
ఆ. ఏం చేస్తావేరా? బూ పాప, బూ అంటే అత్తకి.
లేమా కొంచెం బువ్వేయమ్మా, అయిరా కొంచెం బువ్వేయమ్మా. ఎబ్బు డేస్ డేస్ పెడతావు కదా కాంత చెయ్యి.